హాయ్ అండి, welcome to Athamma chethi ruchulu. నేను మీ మాన్య. ఈరోజు వీడియోలో చికెన్ డ్రై రోస్ట్ సింపుల్గా రెస్టారెంట్ స్టైల్లో ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా కడాయి తీసుకొని ఫోర్ ఫైవ్ స్పూన్స్ ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత ఒక పెద్ద సైజ్ ఆనియన్ అనేది స్లైసెస్గా కట్ చేసి వేసి మనం ఆనియన్స్ బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఆనియన్స్ మనకి ఫ్రై అవుతూ ఉన్నప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది ఒక టూ టేబుల్ స్పూన్స్ దాకా వేసి బాగా పచ్చివాసన పోయేలాగా మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా క్యాస్ట్ ఐరన్ కడాయిలో చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అది మనకు ఫ్రై అయ్యేలోపు నేను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ అనేది స్కిన్ అవుట్ తీసుకొని ఇలా పీసెస్ కట్ చేయించుకున్నానండి. ఈ పీసెస్ని ఇప్పుడు మనం బాగా వాష్ చేసి ఈ కడాయిలో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చికెన్ పీసెస్ అనేది ఆయిల్లో కొంచెం మనకి ఫ్రై అయితే టేస్ట్ అనేది బాగుంటుందండి. సో మనం ఈ జింజర్ గార్లిక్ పేస్ట్తో పాటు చికెన్ అనేది కొంచెం పచ్చి వాసన పోయేదాకా మనం ఫ్రై చేసుకోవాలి. సో ఇలా చికెన్ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి రెండు పెద్ద సైజ్ టమాటోస్ అనేది నేను యాడ్ చేసుకుంటా ఉన్నాను. సో ఇలా టమాటోస్ కానీ ఇందులో బాగా మగ్గాలండి. ఇది మగ్గడానికి మనం టేస్ట్కి సరిపడా పసుపు ఇంకా సాల్ట్ అనేది యాడ్ చేసి ఫ్రై చేసుకున్నట్లయితే చికెన్ కానీ టమాటోస్ కానీ త్వరగా ఉడుకుతుంది. ఇంకా ఎలాంటి పచ్చి వాసన కానీ నీసు వాసన అనేది కానీ లేకుండా ఉండి చికెన్ తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. సో చికెన్ ఇలా మనకి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనకు కావాల్సినటువంటి మసాలాస్ అన్నీ యాడ్ చేసుకోవచ్చండి. మ్యాక్సిమం మేమైతే హోమ్ మేడ్ మసాలాస్కి ప్రిఫర్ చేస్తామండి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటుందని. సో ఇక్కడ నేను టేస్ట్కి సరిపడా కారం, ధనియాల పౌడర్ అనేది యాడ్ చేసుకుంటాను. ఇంకా ఫ్రేగ్రెన్స్ కోసం కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ దాకా నేను చికెన్ మసాలా అనేది యాడ్ చేసుకున్నాను. ఈ మొత్తాన్ని మనం చికెన్కి బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. ఫ్లేమ్లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే మనం మిక్స్ చేసుకోవాలి, లేదంటే అడుగు అడుగంటిపోతుంది. సో ఫైనల్లీ ఇంకా కరివేపాకు యాడ్ చేసుకొని గార్నిష్ చేసుకున్నట్లయితే ఎంతో టేస్టీ అయిన home made chicken dry roast అనేది మనకు రెస్టారెంట్ స్టైల్లోనే సింపుల్గా రెడీ అయిపోతుంది. మీరు కానీ ట్రై చేసి రెసిపీ ఎలా ఉందో కమెంట్ చేయండి. Please do like, share and subscribe my channel. Thank you.